కూటమి ప్రభుత్వం వచ్చాక బుజబుజ నెల్లూరులో ఎటువంటి అభివృద్ధి? సార్, హ్యాట్రిక్ ఎమ్మెల్యే విజయం సాధించాక ఇప్పుడు మనతో 25వ డివిజన్ స్థానికులు ఉన్నారు. సార్, ఈ 2 సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి? నెల్లూరు బుజబుజ నెల్లూరులోని 25వ డివిజన్ నందు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అభివృద్ధి పనుల గురించి టీడీపీ ఇన్‌చార్జ్ శేషు యాదవ్ గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, హ్యాట్రిక్ ఎమ్మెల్యే విజయం సాధించాక ఎలక్షన్ అప్పుడు ప్రతి ఒక్క వార్డుకు వచ్చి ఏమి అభివృద్ధి కాలేదో ప్రజల దగ్గరికి వచ్చి సమస్యల్ని అడిగి నేను గెలిచాక ఖచ్చితంగా ఈ పనులు మీకు చేస్తానని చెప్పారు. అదేవిధంగా మన 25వ డివిజన్లో జరుగుతున్నాయా సార్ పనులు?
100% అమ్మా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మన ప్రీతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు గెలిచిన తర్వాత వారి సోదరుడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు వీరు వచ్చిన తర్వాత చెప్పిన వాగ్దానాలన్నీ 100% చేసుకుంటూ వస్తున్నారు. దానికి అనుగుణంగా మనం గతంలో మే నెలలో మనం చూసాము, 42 కోట్ల రూపాయలతో 339 పనులు శంకుస్థాపనలు చేసి, అదేవిధంగా 2 నెలల్లో పూర్తి చేసి ప్రారంభాలు కూడా స్థానిక ప్రజల చేత ప్రారంభోత్సవం చేసుకోవడం మనం చూసాము. మరి అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు మన గిరిధర్రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు శ్రీధర్రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ మన 24వ తేదీ శనివారం రోజు 8:34 మళ్ళీ 24 కోట్లతో మన 27 కోట్లతో 240 వర్కులు మనం స్థానిక ప్రజల చేత ప్రారంభోత్సవాలు చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నాయి. ఇదంతా కూడా మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారి ప్రయత్నం. ఈ మన ఏ నియోజకవర్గంలో ఈ యొక్క జాతర, అభివృద్ధి జాతర ఎక్కడా కూడా జరగనటువంటి విధంగా మరి మన వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవే కాదు, మన డివిజన్లో మన డివిజన్ సంబంధించి ఇప్పుడు 1,30,00,000 రూపాయలతో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, పైప్ లైన్లు అయితేనేమి అనేక వర్క్లు వచ్చాయి. ఇవన్నీ కూడా రేపు మనం స్థానిక ప్రజల చేత ప్రారంభోత్సవాలు చేసుకోబోతున్నాం. కాబట్టి మన బుజబుజ నెల్లూరు ప్రజల తరపున మన ఎమ్మెల్యే గారికి, మన గిరణ్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఇదే కాదు, కరెంటు సమస్యలు 3 ఫేస్ లైన్ లేనందువల్ల మన ఈ యొక్క బుజబుజ నెల్లూరు చాలా సమస్యగా ఏర్పడినందువల్ల మన ఇవన్నీ కూడా స్థానిక ప్రజలు ఎమ్మెల్యే గారు తెలియజేసిన వెంటనే ఆ యొక్క సమస్యలు కోట్ల రూపాయలతో, కొన్ని కోట్ల రూపాయలతో ఈ యొక్క త్రీ ఫేస్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా మన ఇక్కడ శ్మశాన వాటికలో మన షెడ్డు లేనందువల్ల దానికి కూడా వారికి తెలియజేయగా 20 లక్షల రూపాయలతో దాన్ని కట్టేసి ప్రారంభం కూడా చేయడం జరిగింది. వారు చెప్పిన దానికన్నా ఎక్కువ పనులు మన ఎమ్మెల్యే గారు, మన గిరన్న ఇద్దరు కూడా చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క స్థానిక ప్రజలు ఎంతో ఆనందోత్సవం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మనతో 25వ డివిజన్ స్థానికులు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ పేరు సార్?
నా పేరు టిప్పు అండి.
మీరు ఏ ఏరియాలో ఉంటారు?
మేము ఇక్కడ బుజబుజ నెల్లూరు న్యూ కాలనీ జెండా వీధిలో ఉంటాం మేడం.
సార్, జెండా వీధిలో ఈ 2 సంవత్సరాల నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి మీ ఏరియాలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగాయి సార్?
మేడం, గత 35 సంవత్సరాల నుంచి బుజబుజ నెల్లూరు ఏర్పడినప్పటి నుంచి కూడా ఇక్కడే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది నాయకులు కొన్ని పనులు చేశారు కానీ పరిపూర్ణమైనటువంటి శాశ్వతమైనటువంటి పనులు చేయలేకపోయారు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రీతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ తమ్ముడు గిద్దరెడ్డి గారు కానివ్వండి, మా బుజబుజ నెల్లూరు గ్రామం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కాలువలు, రోడ్లు, ఇటువంటి తర్వాత లైట్లు, రాత్రిపూట వెళ్ళాలంటే చాలా భయంకరమైన పరిస్థితి. అటువంటి విషయాలన్నింటినీ కూడా మా గ్రామంలోని నాయకులు, కార్పొరేటర్ కానివ్వండి, డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, మిగతా నాయకులు కానివ్వండి, అందరూ మన ఎమ్మెల్యే గారి వద్దకి వారి తమ్ముడు గిరిధర్ రెడ్డి గారికి తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళ మీద ఉన్న అభిమానంతో, బుజబుజ నెల్లూరు మీద ఉన్న అభిమానంతో ఏ డివిజన్కి ఇవ్వనన్ని నిధులు మా బుజబుజ నెల్లూరు డివిజన్కి ఇచ్చి ఇక్కడ ఇంచుమించుగా 95% డ్రైన్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, తర్వాత ముఖ్యంగా ఈ కరెంటు విషయంలో ఎప్పుడు కరెంటు పోతుందో ఎప్పుడు కరెంటు వస్తుందో చెప్పలేని పరిస్థితుల్లో మేము జీవిస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం ఎమ్మెల్యే ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు 3 ఫేస్ తీసుకుని వచ్చి మా కరెంటు సమస్యను కూడా పూర్తిగా తొలగించారు. ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఒక చిన్న ఉదాహరణ మేడం. మేము అయ్యప్పగుడి నుంచి బుజబుజ నెల్లూరుకు వచ్చేదానికి ఇంత ముందు రోజుల్లో చాలా కష్టాలు పడుతూ ఉన్నాము. ఆ సరైన దారి లేక ఎదురుగా రావడం వల్ల ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అటువంటి సమస్యని మన ఎమ్మెల్యే గారు కేంద్రం దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ లింక్ రోడ్ని ఏర్పాటు చేసి శాశ్వతంగా బుజబుజ నెల్లూరు ప్రజలందరికీ కూడా ఏ ప్రమాదము లేకుండా చేసినటువంటి గొప్ప నాయకుడు మన శ్రీధర్ రెడ్డి గారని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
25వ డివిజన్ పొదుపు మహిళా విభాగ ఇన్‌చార్జ్ దేవసేన గారు మనతో ఉన్నారు. అభివృద్ధి పనుల గురించి వారి మాటల్లో తెలుసుకునే మేడం.
మేడం నమస్తే. నమస్తే అమ్మా.
మేడం, ఈ 2 సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
చెప్పడానికి ఒకటని లేదు, 100 ఉన్నాయి. కానీ ఏది చెప్పాలి అని మాకే అర్థం కావడం లేదు. గతంలో మేము ఏదన్నా చెప్పాలంటే టక్కన 10 వచ్చేది, అది లేదు ఇది లేదు మాకేమీ చేయట్లేదు ప్రభుత్వం అని చెప్పి. గత ప్రభుత్వంలో ఒక్క రోడ్డు లేదు, ఒక్క డ్రైనేజీ లేదు, ఎలాంటి అభివృద్ధి డెవలప్మెంట్ కార్యక్రమాలు లేవు. సచివాలయం వరకే ఉండేది. మాకు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మా ఎమ్మెల్యే శ్రీధరన్న వస్తే మా ఇంట్లో మనిషి అంతే, నేరుగా పోయి ఏమన్నా ఫలాంది కావాలి, అది చేయండి ఇది చేయండి అని అడిగితే నో అబ్జెక్షన్ లేదు. ఆయన సాయం చేస్తానన్న మాటే కానీ చెయ్యననే మాటే లేదు. ప్రతి చిన్న విషయంలో మేము వెళ్ళేది, నేననే కాదు పక్కనోళ్ళు ఎవరు వెళ్ళినా దానికి అనుకూలంగా స్పందిస్తారు. శ్రీధరన్న కానీ గిరన్న కానీ మా ఇంట్లో మనుషుల్లాగే స్పందించి చేస్తారు. ఒక నాయకుడికి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ తీసుకొని ఆయన ఎప్పుడు వస్తాడో చెప్తే అప్పుడు కానీ మేము వెళ్ళలేము. కానీ మా శ్రీధరన్న గిరన్న అలా కాదు, మేము వెళ్ళంగానే మాట్లాడి ఏం కావాలమ్మా పలానా పని నేను చేసి పెడతానని భుజం తట్టి పంపిస్తారు. దానికి ప్రత్యేక కృతజ్ఞతలు మా శ్రీధరన్నకి గిరన్నకి. మా విషయంలో డ్రైనేజీ లేకుండా చాలా రోజులు అవస్థపడ్డాం. తర్వాత రోడ్లు లేవు అసలు. ఇప్పుడు చూడండి మీరు ఎక్కడ పెట్టినా సిమెంట్ రోడ్లు, ఇబ్బందే లేదు. అన్ని విషయాల్లో ఏ విషయం సొసైటీ మాకు శ్మశాన వాటికి లేదు, అది చేపించారు. ఈసారి మళ్ళీ లోపల ఇంకొక శ్మశాన వాటికి ఉంది, దాన్ని చేపిస్తున్నారు.
ఇప్పుడు మీరు మహిళా అధ్యక్షులు కదా, మీకేమన్నా మహిళలు ఏమన్నా సమస్యలు ఉన్నాయి అని మీ దృష్టికి ఏమన్నా తీసుకొస్తున్నారా?
మేము అవి రాకముందే చేసేస్తాం కదా మేము,
ఓకే, అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మీరే ముందు వాళ్ళ సమస్యలు ఏదో తెలుసుకొని
తెలుసుకొని మేమే కంప్లీట్ చేసేస్తాం.
ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళి
అక్కడ దాకా వెళ్ళం. ఒకవేళ వెళితే విత్ ఇన్ సెకండ్లో మాకు గిరన్న కానీ మరియు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ వెమ్మటే స్పందించి మాకేం కావాలి అయ్యి వెమ్మటే చేపించేస్తారు. దానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
మేడం, మీ పొదుపు గ్రూప్లో ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు శ్రీధర్ సార్ దృష్టి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు మీకు వెంటనే దానికి పరిష్కారం చూపించారా?
అందుకే ఎగ్జాంపుల్ నేనే కావాలని ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాకు 30 years ఈ ఊర్లో పొదుపు పెట్టింది నేనే.
చెప్పండి.
కానీ నన్ను పక్కన పెట్టించేసి వేరే వాళ్ళని అపాయింట్మెంట్ చేసి ఆపిచ్చేసారు జగన్ ప్రభుత్వం వాళ్ళు.
ఓకే.
శ్రీధర్ అన్న రాగానే ముందు ఆమెను ఎందుకు పక్కన పెట్టారు తీసుకోండి అని చెప్పేసి ఎలాంటి సమస్యలు ఉన్నా మీకు భరోసా ఇస్తామని చెప్పి ప్రత్యేకంగా పిలిపించి నన్ను వెమ్మటే ఇచ్చారు. కానీ ఆఫీస్ వాళ్ళు చేయలేదు, చేసామని చెప్పారు కానీ మాకైతే రిజల్ట్ రాలేదు. ఒక వేరే పని ఉండి వెళ్తే సారు ఏమ్మా నీకు లాగిన్ ఇచ్చారా అని అడిగారు.
అప్పుడు ఇవ్వలేదన్నా అంటే మరి మాకు చెప్పాలి కదా అని చెప్పి వెమ్మటే ఫోన్ చేసి విత్ ఇన్ సెకండ్లో లాగిన్ ఓపెన్ చేయించి ఇచ్చారు. దానికి ప్రత్యేక కృతజ్ఞతలు శ్రీధరన్నకి మరియు గిరన్న గారికి.
ఇంకా రాబోయే ఈ 3 సంవత్సరాల్లో కూడా ఇంకా అభివృద్ధి పనులనైతే మనం 25వ డివిజన్లో చూడొచ్చు అంటారా?
తప్పకుండా ఆయన తరపున మేమే భరోసా ఇస్తున్నాం. ఎందుకంటే మాకు అలాంటి నమ్మకం ఇచ్చింది శ్రీధరన్న గిరన్న వాళ్ళ వరకే. ఎలాంటి పని అయినా కాదు అన్న ప్రసక్తే లేదు, అవుతుంది భరోసా ఇచ్చి భుజం తట్టి పంపిస్తారు ఎవరు వెళ్ళినా సరే అంటారు.
ఓకే. అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అలాగే స్పందిస్తారా?
అవునమ్మా, పిల్లలు ఇదివరకు గతంలో ఉన్నప్పుడు వచ్చారు.
అంటే వాళ్ళిద్దరు పిల్లలు కానీ
ఎప్పుడైనా ఏ టైంలో ఉన్నా గనక మీరు మాకు విషయం తెలియజేయండి, మేడం గారు కానీ పాప చిన్న పాప కానీ పెద్ద పాప కానీ ఏ టైం ఫోన్
సుజితమ్మ ఎలా స్పందిస్తారు?
స్పీడ్ తొందరగా చేపించేస్తారు, సార్లాగే వెంబటే రెస్పాండ్ అవుతారు.
సార్ లాగే అభివృద్ధి పనుల్లో వెనకాడరు ఫ్యామిలీ మొత్తం.
వెనకే ఆర్డర్ మా ఫ్యామిలీ వరకు ఇంకా ప్రతి చిన్న విషయంలో వాళ్ళు వెనుకుండి మన ఫ్యామిలీ అంటే ఈ ఎమ్మెల్యే కాకముందు కూడా అన్న ఏ విషయం వెళ్ళినా కానీ అన్నీ చేసేవారు. ఇప్పుడు పవర్స్ ఉన్నాయి కాబట్టి మాకు ఎలాంటి రిస్క్ లేదు. సార్కి ఈ విధంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, గిరన్న గారికి మరియు శ్రీధరన్న గారికి, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకి కూడా. ఎందుకంటే గతంలో మేము తిరిగాము, మేడం గారు పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళంతా రిసీవ్ చేసుకోవడం మేము ఇప్పటి వరకు ఏ రాజకీయవేత్తకి మేము చూడలేదు, చూడబోము కూడా.
మరిన్ని నెల్లూరు యొక్క సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.